Welcome back to Navratri looks day seven. ఈరోజు కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్. నేను ఈరోజు ఈ బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ శారీని స్టైల్ చేస్తున్నాను. దీని బ్లౌజ్ అయితే నేను ఇలా పఫ్ హ్యాండ్స్ పెట్టించుకుని స్టిచ్ చేయించుకున్నాను. ఇయర్ రింగ్స్ అయితే పింక్ షేడ్లో ఉన్న ఈ బుట్టాస్ అయితే స్టైల్ చేశాను. ఇక నెక్ సెట్ అయితే చోకర్తో కంప్లీట్ చేశాను. బ్యాంగిల్స్ మాత్రం అండ్ గోల్డ్ కలర్ రెండు మిక్స్ చేసి వేసుకున్నాను.
ఆరెంజ్
ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. ఎలా అనిపించింది? పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, అలాగే రిసెప్షన్స్కి, నైట్ ఈవెంట్స్ ఏవైనా ఉంటే ఇలా శారీ డ్రేప్ చేసుకున్నాం అనుకోండి, ఒక యూనిక్ లుక్ మన సొంతం అవుతుంది.
శారీ
శారీకి మెయిన్ హైలైట్ ఏంటంటే సిల్వర్ శారీ రావడం వల్ల నైట్ ఈవెంట్స్కి చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. శారీ కూడా యూనిక్ డ్రేపింగ్ కాబట్టి కొద్దిగా అట్రాక్టివ్గా కనిపిస్తాం మనము.
ఈ లుక్
మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఈరోజు అమ్మవారు రాత్రి అవతారంలో దర్శనమిస్తారు.
కాళరాత్రి.
మహాచండి అలంకారము. అమ్మవారికి నైవేద్యంగా కాయగూరలతో వండిన అన్నం ప్రసాదంగా పెట్టుకోవచ్చు. రోజు నా చిట్టి తల్లి డ్రెస్ కూడా మ్యాచింగ్ అయిపోయింది.